హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో విద్యా రకాలు, టైప్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది విద్యా రకాల గురించి ఈ వీడియోలో చెప్పుకుందాము. లాస్ట్ వీడియో వచ్చేసి అంటే నిన్నటి వీడియోలో మనము ఈ నిర్వచనాలు, ఆధునిక భారతీయ విద్యావేత్తలు ఇచ్చిన నిర్వచనాలు, అదేవిధంగా పాశ్చాత్యులు ఇచ్చిన విద్యా నిర్వచనాలని, అదేవిధంగా విద్య గురించి కొంచెం ఉపోద్ఘాతం అనేది మనము చెప్పుకోవడం జరిగింది స్టార్టింగ్లో. ఆ వీడియో ఎవరైనా చూడకపోయినట్లయితే వీడియో చూడండి. ఇదంతా నిన్నటి వీడియోలో చెప్పుకోవడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. సో ఈ వీడియోలో అనేది మనము విద్యా రకాలనే టాపిక్ గురించి డిస్కషన్ చేసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఫస్ట్ విద్యా ప్రతినిధి సంస్థల ద్వారా వ్యక్తి విద్యా ప్రమాణాలను పొందుతాడు. చదువు నేర్చుకొని వారు కూడా తమ జీవితానికి అవసరమైన విజ్ఞానాన్ని సమాజంలో వివిధ వ్యక్తుల ద్వారా మరియు సంస్థల ద్వారా పొందుతారు. విద్యా అభ్యసనం అనేది క్రింది విధాలుగా రూపొందించబడింది. చూడండి, విద్యా రకాలు వచ్చేసి నీత విద్య, అనీత విద్య అండ్ యాదృచ్ఛిక విద్య. ఈ నీత విద్యనే కృత్రిమ విద్య అంటారు, ఇంగ్లీష్లో ఫార్మల్ ఎడ్యుకేషన్ అంటారు. అదేవిధంగా అనీత విద్య, ఈ అనీత విద్యనే నిరంతర విద్య అంటారు, నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ అంటారు అనమాట. ఓకే, యాదృచ్ఛిక విద్య, ఇన్ఫార్మల్ ఎడ్యుకేషన్, యాదృచ్ఛిక విద్యనే ఆకస్మిక విద్య అని కూడా అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నియత విద్య గురించి చూద్దాం. పాఠశాలలు లేదా కళాశాలల ద్వారా ప్రత్యక్షంగా పొందే విద్యను నియత విద్య అంటారు. అంటే మనం డైలీ స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా నేర్చుకునే విద్యనే నీత విద్య అంటారు. కన్ఫ్యూజ్ అవ్వద్దు, దీన్ని కృత్రిమ విద్య అని కూడా అంటారు. అంటే విద్య అనేది క్రమబద్ధంగా, నియమబద్ధంగా, ఉద్దేశపూర్వకంగా ప్రత్యేక నిబంధనలు ఏర్పాటు చేయబడి ఉంటుంది. విద్యా లక్ష్యాలు, ప్రణాళిక తప్పనిసరిగా పాటిస్తూ బోధన, అభ్యసన అనేది తరగతి గదిలో జరుగుతుంది. ఉపాధ్యాయులు, విద్యార్థులు క్రమశిక్షణ పాటిస్తూ నిర్దేశించిన లక్ష్యాలను సాధిస్తారు. బోధనా విషయం, బోధనా పద్ధతులు, బోధనా లక్ష్యాలు, బోధించువారు, బోధించే ప్రదేశం ముందే నిర్దేశించబడి ఉంటాయి. ఇక్కడ చూడండి, నీత విద్యలో విద్యార్థి వయసు, మానసిక పరిస్థితులను బట్టి పాఠ్యాంశాలు ఉంటాయి. ఈ క్వశ్చన్ ఎలా అడగొచ్చు అంటే, విద్యార్థి వయసు, మానసిక పరిస్థితులను బట్టి పాఠ్యాంశాలుండే విద్య ఏది, ఏ విద్య రకము అని అడుగుతాడు. నీత విద్య, అనీత విద్య, యాదృచ్ఛిక విద్య అంటాడు అనమాట. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు. విద్యార్థి వయసు, మానసిక పరిస్థితులను బట్టి పాఠ్యాంశాలనే ఏ విద్యలో ఉంటుందంటే నీత విద్యలో ఉంటుంది. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నీత విద్యనే కృత్రిమ విద్య అంటారు. ఈ నీత విద్య అంటే డైలీ పాఠశాలలకు, కళాశాలలకు వెళ్ళి ప్రత్యక్షంగా నేర్చుకుంటామే ఆ విద్యనే నీత విద్య అంటారు. ఇక్కడ బోధనా విషయం, బోధనా పద్ధతులు, బోధనా లక్ష్యాలు, బోధించువారు, బోధించే ప్రదేశం ముందే నిర్దేశించబడి ఉంటాయి. ఇది అన్నమాట నీత విద్య గురించి. నెక్స్ట్ అనీత విద్య.
అనిత విద్య చూడండి. నీతి విద్య కేంద్రాలైన పాఠశాల, కళాశాలలో చదువుకున్న కొనసాగించలేని వారి కోసం, అదేవిధంగా కొంతవరకు చదువుకొని విద్యను విరమించిన వారి కోసం తమ విద్యను కొనసాగించడానికి వయసుతో సంబంధం లేకుండా పొందే అవకాశాన్ని కల్పించడాన్ని అనిత విద్య అంటారు. దీనికి ఆపోజిట్ అన్నమాట. ఈ అనిత విద్యనే నిరంతర విద్య అంటారు, నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ అనమాట. ఈ నీతి విద్య అంటే ఏంది? పాఠశాల, కళాశాల చదువు కొనసాగించలేని వారు ఉంటారు కదా, అంటే డైలీ స్కూల్కి కళాశాలకు వెళ్ళి చదువుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట ఈ విద్య అనేది. కొంతవరకు చదువుకొని మళ్ళీ విద్యను విరమించిన వారి కోసం తమ విద్యను కొనసాగించడానికి వయసుతో సంబంధం లేకుండా విద్యను పొందే అవకాశం కల్పించడం ఈ అనిత విద్యలో ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, వయసుతో సంబంధం లేకుండా విద్యను పొందే అవకాశం కల్పించడాన్ని ఏ విద్య అంటారు? అనిత విద్య అంటారు. ఇక్కడ చూడండి, పాఠశాలలో ప్రవేశం లేని పాఠ్య ప్రణాళిక, విద్యా సమయం, బోధన అభ్యసన, బోధన కాల పరిమితి, వయో పరిమితిలో విద్యార్థులకు అనువుగా ఉండటం కోసం నియమ నిబంధనలతో కూడిన సడలింపు ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి, నియమ నిబంధనలతో కూడిన సడలింపు ఉంటుంది ఏ విద్యలో అంటే అనిత విద్య. విద్య అందరికి అందుబాటులో ఉంటుంది. జీవన వృత్తికై వృత్తిలో నిమగ్నమైన వారు అనిత విద్యను పొందటం అనువుగా ఉంటుంది. అంటే కొంతమంది పనికి వెళ్తూ చదువుకుంటారు, అలా వాళ్ళకనమాట ఇది అనీతి విద్య అనేది. కొంతమంది వర్క్ చేసుకుంటూ చదువుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే, ఇప్పుడు డిగ్రీ ఉంది ఫ్రెండ్స్, డిగ్రీ నేను వేరే జాబ్ చేసుకుంటూ నేను డిగ్రీ డిస్టెన్స్లో చేస్తున్నాను అనమాట. అంటే అటు నాకు జీవనోపాధి అందుతుంది, ఇటు నా ఎడ్యుకేషన్ కూడా కొనసాగుతుంది అనమాట. సో అదనమాట ఇక్కడ మీనింగు. ముఖ్యంగా మన దేశంలో ఈ తరహా విద్యా విధానానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఉంది. గుర్తుపెట్టుకోండి, మన దేశంలో ఏ తరహా విద్యా విధానానికి ప్రాముఖ్యతగా ఉందంటే అనీత విద్య. ఈ అనీత విద్యలో చాలా బిట్స్ ఉన్నాయి, గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, దూర విద్య కేంద్రాలు ఎగ్జాంపుల్స్ అనమాట. ఈ అనిత విద్యకు ఎగ్జాంపుల్స్ దూర విద్య కేంద్రాలు, పోస్టల్ ట్యూషన్, పరిచయ తరగతులు, వేసవి తరగతులు, టీవీ, రేడియో కార్యక్రమాలు, ఓపెన్ యూనివర్సిటీ, ఓపెన్ స్కూల్స్, రాత్రి పాఠశాలలు, వయోజన విద్యా కేంద్రాలు మొదలైనవి వీటికి ఉదాహరణలు. ఈ ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఇదే విద్య అని కూడా అడుగుతాడు ఫ్రెండ్స్, గమనించండి. ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఏ విద్య అని కూడా అడగటం జరుగుతుంది. నెక్స్ట్ యాదృచ్ఛిక విద్య. యాదృచ్ఛిక విద్య అంటే ఇన్ఫార్మల్ ఎడ్యుకేషన్, ఆకస్మిక విద్య. ఆకస్మిక విద్య వ్యక్తి కుటుంబంలోను సంఘంలోను ఆయా నిర్ణయాలకు అనుగుణంగా జీవిస్తూ తనకు తెలియకుండానే సహజ పద్ధతులను అనుభవాల ద్వారా తన ప్రవర్తన సరిదిద్దుకునే విద్యనే యాదృచ్ఛిక విద్య అంటారు. యాదృచ్ఛిక విద్య అంటే ఆకస్మిక విద్య అంటే తనకు తెలియకుండానే ఎక్కడైనా సమాజంలో అయినా, కుటుంబంలో అయినా, ఎక్కడైనా సంఘంలో అయినా, ఎక్కడైనా కానీ తనకు తెలియకుండానే కొన్ని సహజ పద్ధతుల ద్వారా, అనుభవాల ద్వారా తన ప్రవర్తన సరిదిద్దుకునే విద్యని యాదృచ్ఛిక విద్య అంటారు. అంటే కుటుంబం ద్వారా, సంఘం ద్వారా, సమాజం ద్వారా అతను తెలియకుండానే కొన్ని విషయాలు నేర్చుకుంటాడనమాట. సో దాన్ని మనం యాదృచ్ఛిక విద్య అంటే తనకు తెలియకుండానే నేర్చుకునేది కాబట్టి యాదృచ్ఛిక విద్య, ఆకస్మిక విద్య అంటారు.
సామాజిక సంస్థలైన చూడండి, కుటుంబం, గ్రంథాలయం, సినిమా, టీవీ మొదలైన మాధ్యమాల ద్వారా మనిషి సంస్కరింపబడతాడు. కుటుంబం ద్వారా కొన్ని నేర్చుకుంటాడు, గ్రంథాలయంకి వెళ్ళి కొన్ని నేర్చుకుంటాడు, సినిమాలు చూసి కొన్ని నేర్చుకుంటాడు, టీవీ చూసి అలాగా. సో ఇవన్నీ యాదృచ్ఛిక విద్యకు సంబంధించిన విషయాలన్నమాట. నెక్స్ట్ ఇది చూడండి ఫ్రెండ్స్, మరొక వర్గీకరణ సామాన్య విద్య, ప్రత్యేక విద్య. సామాన్య విద్య చూడండి, వ్యక్తి కనీస అవసరాలు తీర్చేందుకు అవసరమైన విద్యనే సామాన్య విద్య అంటారు. అంటే ఇక్కడ పిల్లవాడు అక్కడ పరిసరాలకు అనుగుణంగా ప్రవర్తిస్తూ అతని జీవనాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. ఈ తరహా విద్యా విధానం 8వ తరగతి వరకు ఉంటుంది. ఏ తరహా విద్యా విధానం? సామాన్య విద్య అనమాట, జనరల్ ఎడ్యుకేషన్. సామాన్య విద్య 8వ తరగతి వరకు ఉంటుంది. ఇది వ్యక్తి కనీస అవసరాలు తీర్చడానికి మాత్రమే ఉపయోగపడుతుంది ఈ విద్య, సామాన్య విద్య. నెక్స్ట్ ప్రత్యేక విద్య చూడండి, స్పెసిఫిక్ ఎడ్యుకేషన్ చూడండి. సామాన్య విద్యను కొనసాగిస్తూ ఒక ప్రత్యేకమైన నైపుణ్యాన్ని పెంపొందించుకొని ఆయా రంగాల్లో రాణించుటకు ఉపయోగపడే విద్యనే ప్రత్యేక విద్య అంటారు. అయితే ఈ తరహా విద్య మెడికల్ మరియు ఇంజనీరింగ్ కళాశాలలో లభ్యమవుతుంది. ఈ ప్రత్యేక విద్య అనేది మెడికల్లోను ఇంజనీరింగ్ కళాశాలలో లభ్యమవుతుంది. ఇది ఖర్చుతో కూడుకున్న విద్య అవ్వటం చేత అందరికి అందుబాటులోకి రాదు. అందరికి అందుబాటులోకి రాని విద్య ఏదంటే ప్రత్యేక విద్య. చూడండి, ఇది ఈ సామాన్య విద్యను కొనసాగిస్తూనే ఒక ప్రత్యేక నైపుణ్యాన్ని పెంపొందించుకుంటాడు. ఒక ప్రత్యేక విద్య అనే పేరులోనే ఉంది, ఒక ప్రత్యేక నైపుణ్యాన్ని పెంపొందించుకుంటాడు. ఈ ప్రత్యేక విద్య వల్ల మెడికల్, ఇంజనీరింగ్ కళాశాలలో లభ్యమవుతుంది. ఇది ఖర్చుతో కూడుకున్న విద్య అవటం వల్ల అందరికీ అందుబాటులోకి రాలేదన్నమాట. నెక్స్ట్ మరొక వర్గీకరణ ప్రత్యక్ష విద్య, ప్రత్యక్ష పరోక్ష. ఇక్కడ చూడండి, ఇది సామాన్య విద్య, ప్రత్యేక విద్య. ఇది ప్రత్యక్ష విద్య, పరోక్ష విద్య. ప్రత్యక్ష విద్య అంటే ఏంటంటే నియత విద్య, ప్రత్యక్ష విద్యలో ఎలాంటి అవకాశాలు ఉంటాయో ఇక్కడ కూడా అదే విధంగా విద్యా అవకాశాలు ఉంటాయి. నియత విద్యలో ప్రత్యక్ష విద్యలో ఎలాంటి అవకాశాలు ఉంటాయో ఇక్కడ కూడా అదే విధమైన విద్యా అవకాశాలు ఉంటాయి. అంటే ప్రత్యక్ష విద్య, direct education. Next indirect education చూడండి, అనియత యాదృచ్ఛిక విద్యా విధానంలో జరిగే పద్ధతిలోనే పరోక్ష విద్య జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, అనియత విద్య, యాదృచ్ఛిక విద్య, ఇది పరోక్ష విద్యకు సంబంధించింది అనమాట. ఈ రెండు. ప్రత్యక్ష విద్య అంటే నియత విద్య. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వ్యక్తిగత విద్య, సామూహిక విద్య. వ్యక్తిగత విద్య అంటే ఆధునిక మనస్తత్వవేత్తల దృష్టిలో వ్యక్తిగత విద్య అనేది విద్యార్థి యొక్క వ్యక్తిగత తారతమ్యాలను బట్టి ఒక ప్రత్యేక బోధనా పద్ధతి ద్వారా మానసిక వైకల్యాన్ని అధిగమించడానికి ఇచ్చే తర్ఫీదునే వ్యక్తిగత విద్య అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కిండర్ గార్డెన్, Montessori మరియు ప్రాజెక్ట్ పద్ధతి, ఇవన్నీ వ్యక్తిగత విద్యకు సంబంధించినవి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
ఎగ్జామ్లో ఎగ్జాంపుల్స్ ఇచ్చేసి ఏ విద్య అని అడుగుతాడు. సో ఎక్కువగా ఎగ్జాంపుల్స్ ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ కిండర్ గార్డెన్, మాంటిసోరీ మరియు ప్రాజెక్ట్ పద్ధతి అనేది ఏ విద్యకు సంబంధించిందంటే వ్యక్తిగత విద్యకు సంబంధించింది. వ్యక్తిగత విద్య అంటే ఏంటి? ఇక్కడ ఆధునిక మనస్తత్వవేత్తల దృష్టిలో వ్యక్తిగత విద్య అనేది విద్యార్థి యొక్క వ్యక్తిగత తారతమ్యాలను బట్టి ఒక ప్రత్యేక బోధనా పద్ధతి ద్వారా మానసిక వైకల్యాన్ని అధిగమించడానికి ఇచ్చే తర్ఫీదు అనమాట ఇది. అప్పుడు కిండర్ గార్డెన్లోను మాంటిసోరీలోను ప్రాజెక్టు పద్ధతి అదే కదా జరుగుతుంది. ఒక ప్రత్యేక బోధనా పద్ధతి ద్వారా మానసిక వైకల్యానికి సంబంధించినవి కదా ఈ బోధనా పద్ధతులు. సో అదనమాట, ఇది వ్యక్తిగత విద్య అనమాట. ఈ విద్య ద్వారా మానసిక వైకల్యాన్ని అధిగమించవచ్చు. నెక్స్ట్ సామూహిక విద్య, కలెక్టివ్ ఎడ్యుకేషన్ చూడండి. ఒక సమూహం మొత్తానికి సంబంధించిన పిల్లలకు ఒకేసారి అందించే విద్యనే సామూహిక విద్య అంటారు. ఇది కూడా నీత విద్యా విధానంలాగే ఉంటుంది. సామూహిక విద్య అంటే ఏంది? ఒక సమూహం మొత్తానికి. ఇప్పుడు నీతి విద్య అంటే అదే చెప్పుకుంది, అందరూ పాఠశాలకి కళాశాలకి వెళ్ళి ప్రత్యక్షంగా పొందే విద్యనే నీతి విద్య అంటాం కదా. సో అదే అనమాట ఇక్కడ ఒక సమూహం మొత్తానికి సంబంధించిన పిల్లలకు ఒకేసారి అందించే విద్యనే సామూహిక విద్య అంటారు. ఇది కూడా నీతి విద్య విధానంలాగే పోలి ఉంటుంది. ఈ సామూహిక విద్య అనేది ఏ విద్యా విధానంగా పోలి ఉంటుంది అని అడగొచ్చు. ఏ విద్యా విధానం అంటే నీతి విద్య విధానంలాగా ఉంటుంది. నెక్స్ట్ చేతన విద్య చూడండి. ఒక విషయం మీద పూర్తి జ్ఞానాన్ని దాని లక్ష్యాలను సాధించేటట్లు విషయ అవగాహన చేసే విద్యా విధానాన్ని చేతన విద్య అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కళాశాల. చేతన విద్యకి ఎగ్జాంపుల్ కళాశాల. అంటే ఏంటంటే ఒక విషయం మీద పూర్తి జ్ఞానం, ఈ కళాశాలలో పూర్తి జ్ఞానాన్ని దాని లక్ష్యాలను సాధించేటట్లు విషయ అవగాహన చేసే విద్యా విధానమే చేతన విద్య. ఏదైనా ఒక కళాశాలలో చూడండి, చేతన విద్య అనేది కళాశాల విద్య కదా. ఏదైనా ఒక విషయం మీద పూర్తి జ్ఞానాన్ని దానికి సంబంధించిన లక్ష్యాలు సాధించేటట్లు విషయ అవగాహన చేసే విద్యా విధానాన్ని చేతన విద్య అంటారు. అర్థమవుతుంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయాలని ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. అచేతన విద్య. అచేతన విద్య అంటే పరిసరాలు ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ ఒక్కోసారి విద్యార్థి అన్ని విషయాలు అవగాహన చేసుకోలేడు. దానికి అనేక రకాల కారణాలు ఉండొచ్చు. పిల్లవాడిని అర్థం చేసుకునే క్రమంలో కొన్ని అవరోధాలు ఉండొచ్చు. ఈ తరహా అచేతన స్థితిలో పిల్లవాడు ఉన్నప్పుడు విద్యను ఎలా అందించాలి అనేది అక్కడ పరిస్థితులను బట్టి ఉంటుంది. ఈ తరహా విద్య యాదృచ్ఛిక విద్య తరహాలో ఉంటుంది. ఈ అచేతన విద్య అనేది యాదృచ్ఛిక విద్య తరహాలో ఉంటుంది. అంటే యాదృచ్ఛిక విద్య అంటే ఏం చెప్పుకున్నాం? ఆకస్మికంగా పొందే విద్యనే యాదృచ్ఛిక విద్య అని మనం ఇక్కడ చెప్పుకున్నాం కదా. అంటే కుటుంబం ద్వారా కానీ, సంఘం ద్వారా కానీ, గ్రంథాలయంలో కానీ, సినిమాల ద్వారా, టీవీ ద్వారా, వీటి ద్వారా ఆకస్మికంగా కొన్ని నేర్చుకుంటాడు అనమాట. వాటిని యాదృచ్ఛిక విద్య, ఆకస్మిక విద్య అంటారు. సో ఇక్కడ అదే అనమాట, అచేతన విద్య అంటే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ ప్రాచీన భారతదేశంలో విద్య అనేది నెక్స్ట్ వీడియోలో మనము చెప్పుకుందాం. చూడండి, ఇదంతా నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. వీడియోలు ఎంత అవుతున్నా మీరు చూడలేరు. సో కొంచెం కొంచెం నేర్చుకుందాము, ఎక్కువ నేర్చుకున్న మన మైండ్కి రీచ్ అవ్వదు కదా. అందుకని నేను ఒక 10 మినిట్స్ are 11 మినిట్స్లోనే ఆ మినిట్స్లో నేర్చుకున్నదైనా కొంచెం అది బాగా అర్థమయ్యేటట్టు నేర్చుకుందామని నా ఒపీనియను. సో ఇంతవరకు అనేది నేర్చుకున్నాం కదా, ఈ విద్యా రకాలు, వర్గీకరణలు ఇవన్నీ ఈ వీడియోలో నేర్చుకున్నాం కదా. ఈ కొంచెం అనేది మీరు మైండ్లో పెట్టుకోండి. ప్రాచీన భారతదేశంలో విద్య అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.